Hey guys, welcome back to our channel. ఇదైతే కనుక మేము రిటర్న్ అయిపోతున్నాం తిరుపతి నుంచి. ఇంకా దిగిని కొండ దిగి వెంటనే అయితే బయలుదేరిపోయాము. ఇంకా మాకు తెలిసిన వాళ్ళైతే రావడం వల్ల మేమైతే వాళ్ళ వ్యాన్లో అయితే వచ్చేసాము. ఇక్కడ మీకు కనబడేదంతా శేషాచల అడవులు. ఇక్కడ మొత్తం ఎటు చూసిన కొండలే. ప్రకృతికి దగ్గరలో ఉంటాము. తిరుపతి వెళ్తే కనుక మోర్ దెన్ ఎక్కువ ప్రశాంతంగా ఉంటుంది. నేనైతే చాలా ప్రశాంతంగా ఉన్నాను తిరుపతి వెళ్ళి వచ్చినాక. మేము తిరుపతి వెళ్ళి వచ్చి కూడా వన్ వీక్ అయిపోతుంది, కానీ ఇప్పటికొచ్చి వీడియోస్ పోస్ట్ చేయడంలో లేట్ అయిపోతుంది. సో ఎందుకంటే ఎడిటింగ్ చేయడం వల్ల. సో ఇదైతే కనుక ఈ టెంపుల్ ఏంటి అని అంటే ఫస్ట్ నాకు పాప పుడుతుంది అని చెప్పింది ఈ టెంపుల్లోనే. ఎందుకంటే మేము స్టార్టింగ్ మా మ్యారేజ్ అయినాక ఒక ఎయిట్ మంత్స్ మేము చిత్తూరులో ఉన్నాము. సో చిత్తూరులో ఉండేటప్పుడు ఏంటంటే మా ఫస్ట్ యానివర్సరీ కూడా మేము చిత్తూరులోనే చేసుకున్నాము. అక్కడ మేము ఈ టెంపుల్కి అయితే వెళ్ళాము. అక్కడ సార్ సజెషన్ చేయబట్టి, సో అక్కడ సజెషన్ చేశారని మేము వెళ్ళాము. అంటే స్వయంభూగా వెలిసిన శివలింగము ఇదైతే మొగలి. చిత్తూరు నుంచి ఎగ్జాక్ట్గా ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ అయితే ఉంటుంది. సో మొగలి స్వయంభూగా వెలిసిన స్వ మల్లేశ్వర స్వామి టెంపుల్ అడిగితే ఎవరైనా చెప్తారు. సో మేము అక్కడికి వెళ్ళినప్పుడు మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ ఫైవ్కే స్టార్ట్ అయ్యాము. మేము అభిషేకాలు అవన్నీ అప్పుడు చేయించుకున్నాము. సో అప్పుడు చేయించుకునేటప్పుడు మాకు ఫస్ట్ పాప పుడుతుంది, నే వచ్చే ఏడాది కల్లా పాపతో మీరు మళ్ళీ ఇక్కడికి వస్తారు అని చెప్పారు. సో మేమైతే అంటే నమ్మాము, కాకపోతే ఏమోలే అని అనుకున్నాం. కానీ నిజంగా మేము మా మ్యారేజ్ అయింది డిసెంబర్లో, జనవరి ఒకటి గ్యాప్, ఫిబ్రవరిలో హనీ కడుపులో పడింది. మేము మళ్ళీ నెక్స్ట్ మ్యారేజ్ డే కల్లా హనీకి థర్డ్ మంత్ కూడా వచ్చేసింది. సో మేము అలా అయితే నమ్మాము. నిజంగానే నిజంగా స్వయంభుగా దేవుడు వెలిసాడు, దేవుడు ఉన్నాడు అని అయితే నమ్మకం అయితే ఉంది. సో మేము ఆ మొక్కుని తీర్చుకోవడానికైతే ఆ టెంపుల్కి అయితే వెళ్ళాము. ఇంకా అక్కడికి వెళ్ళేసరికి ఫుల్ టయర్డ్, ఎందుకంటే ఈవినింగ్ మేము త్రీ త్రీ థర్టీకి టూ థర్టీకి వెళ్ళిపోయాము. కానీ గుడి ఓపెన్ అయ్యేది ఫోర్కి. సో ఫోర్ వరకు మేము బయట కూర్చున్నాము. సో ఫుల్ నీరసం అయితే అయిపోయాము. నెక్స్ట్ ఎక్కడికి వెళ్ళామో వీడియో చూస్తుండండి.